యువగళం యువగళం కదిలింది అదిగదిగో జనస్వరం. యువగళం యువగళం వస్తుంది నవ్యాంధ్ర జనహితం. యువగళం యువగళం కదిలింది అదిగదిగో జనస్వరం. యువగళం యువగళం వస్తుంది నవ్యాంధ్ర జనహితం.
జై జై లోకేష్, జై జై లోకేష్, జై జై లోకేష్, జై జై లోకేష్.
జై లోకేష్, జై లోకేష్, జై లోకేష్,
అదిగో లోకేష్. కదిలే యువగళ యువగళ జన ప్రగతి కోసం అదిగో జనస్వర జనస్వర. మొదలయ్యే యుద్ధం పిలిచే యువతర యువతర తమ భవిత కోసం ఇదిగో ప్రభంజన ప్రభంజన. విజయమిక తథ్యం.
రామయ్య రామ తేజమా, చంద్రన్న గారి శౌర్యమా, శౌర్యమా, నీరాక చూసి రాష్ట్రమే రాష్ట్రమే ఉప్పొంగే నాయక, పేదోడి గుండె ధైర్యమై నవ్యాంధ్ర గడ్డ సౌఖ్యమై సౌఖ్యమై నడిపించు మమ్ము సైనిక సైనిక సమాజ సేవకా.
కదిలే యువగళం కలి సంహారపు ఖడ్గం లేదింక అపజయం, చంద్రన్నదే విజయం. అదిగో జనహితం సకల జనుల సమ్మతం, జై లోకేశని కదులుతుంది ప్రతిపాదం.
ఉన్నారు జూన్ జూలై నెలలో. అలాగే ఆగస్టు 15న మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం గురించి మరి నిన్ననే ప్రకటన చేయటం జరిగింది. అలాగే రైతులకి కూడా మరి అన్నదాత సుఖీభవ కార్యక్రమాన్ని కూడా మరి శ్రీకారం చుట్టబోతున్నది రాబోయే మరి సీజన్లో అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ ప్రాంతంలో ముఖ్యంగా మాచర్ల నియోజకవర్గంలో మనం మాచర్ల నియోజకవర్గానికి మరి మనం కొన్ని తీర్మానాలు చేయదలుచుకున్నాం. అరాచక పరిపాలనని పారదోలటంతో మీ అందరూ కూడా మొదటి విజయాన్ని సాధించారు. మీరిచ్చిన స్ఫూర్తితోటి, మీరిచ్చిన ధైర్యంతో, మీరిచ్చిన విజయంతో రాబోయే రోజుల్లో అన్ని విధాలుగా వెనుకబడిన మాచర్ల నియోజకవర్గాన్ని మరి మిగతా వారి సరసన చేర్చే ఒక ప్రయత్నంలో భాగంగా మనం ఈరోజు మరి జేజేఎం మిషన్ ద్వారా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు మోడీ గారి సహకారంతో మరి 1200 కోట్ల రూపాయలతోటి ఫేజ్ 1 మరి ప్రతి ఇంటికి రూరల్లో, పల్లెటూళ్ళలో ప్రతి ఇంటికి మంచినీళ్ళు ఇచ్చే, ప్రొటెక్టెడ్ వాటర్ ఇచ్చే ఒక కార్యక్రమానికి మరి త్వరలోనే ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా, ఉప ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా మరి మన పార్లమెంట్ సభ్యులు లావు శ్రీకృష్ణదేవరాయలు గారి ఆధ్వర్యంలో ప్రారంభోత్సవానికి శంకుస్థాపన కార్యక్రమం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం. అంతేకాదు, మాచర్ల పట్టణానికి, మాచర్ల పట్టణ ప్రజల దాహార్తిని తీర్చడానికి అమృత్ స్కీమ్ ద్వారా 135 కోట్ల రూపాయలతోటి ప్రతి ఇంటికి మంచినీటి ఇచ్చే కార్యక్రమం కూడా మనం చేపట్టబోతున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. స్వాతంత్రం వచ్చి 78 సంవత్సరాలు అయినప్పటికీ ఈనాటికి తాగునీరు కూడా నోచుకోలేని దుస్థితి నుంచి ఈ రోజు ప్రతి ఇంటికి మంచినీటిని అందించే ఒక బృహత్తరమైన కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టబోతుంది ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అని చెప్పి సగర్వంగా చెప్తా ఉన్నాను. అంతేకాదు, దశాబ్దాల కల దశాబ్దాల కల అని చెప్పుకొని మరి దశాబ్దాలు అయిపోయిన ఆ వరికపూడిసెల ప్రాజెక్టు కూడా మన ప్రియతమ పార్లమెంటు సభ్యులు లావు శ్రీకృష్ణ దేవరాయలు గారి ఆలోచన విధానంతో మన కళ సాకారం అవుతుందని చెప్పేసి మరి ప్రగాఢంగా విశ్వసిస్తూ ఈ రాబోయే 4 సంవత్సరాల్లో ఈ ప్రాజెక్టుని పూర్తి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా మరి తెలియజేస్తా ఉన్నాను. అలాగే మాచర్ల పట్టణం ఆరోగ్యానికి, హాస్పిటల్స్ కి చాలా దూరంగా ఉంది. మాచర్ల నడిబొడ్డు నుంచి 125 కిలోమీటర్లు గుంటూరు వెళ్ళాలి. అటు వెళ్ళాలంటే 175 కిలోమీటర్లు హైదరాబాద్ వెళ్ళాలి. అదే రూరల్లో నుంచి అయితే 165, 170 కిలోమీటర్లు వెళ్ళాల్సిన దుస్థితి ఉంది. అందుకనే 100 పడకల ఆసుపత్రి నిర్మాణానికి కూడా మరి వచ్చే సంవత్సరం భగవంతుడు ఆశీస్సులుంటే వచ్చే సంవత్సరం మనం శంకుస్థాపన చేసుకుంటామని చెప్పేసి ఆశిస్తా ఉన్నాను. అలాగే ఇక్కడ గౌరవ మంత్రివర్యుల గారికి, పార్లమెంట్ సభ్యులకి ఒక విన్నపం. ఇక్కడ అనేక లిఫ్ట్ ఇరిగేషన్ పథకాలు అనేక లిఫ్ట్ ఇరిగేషన్ పథకాలను మూలబడి ఉన్నాయి. వాటిని అన్నింటినీ కూడా పునరుద్ధరించే బాధ్యతని తీసుకోవాల్సిందిగా మరి మన ఇన్ఛార్జ్ మంత్రి గారికి, మన పార్లమెంటు సభ్యులకి మీ ద్వారా ఈ సభ ద్వారా వారిని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అలాగే ఈరోజు ఎంపీ గారు మండలాల్లో ప్రొక్లైన్ ఇచ్చి ముందు రోడ్లు డొంకల్ని బాగు చేసుకోండి, దానికి మరి డీజిల్ మీరు రైతుల సహకారంతో ఇచ్చేసుకుని రోడ్లు డొంకల్ని బాగు చేసుకోవడానికి మరి ప్రొక్లైన్లు ఏర్పాటు చేశారు. వారికి సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ ప్రాంతంలో పాఠశాలల అభివృద్ధి చేయాల్సిన బాధ్యత మన మీద ఎంతైనా ఉంది. ఎందుకంటే ఒక ప్రభుత్వ పాఠశాలలో చదువుతూ 596 మార్కులతో రెండవ స్థానాన్ని మన పిల్లలు మనకు అందించారు. కాబట్టి మన బాధ్యత మరింత పెరిగింది. సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరిని సభాముఖంగా ఆధునీకరించడం, సుందరీకరించడానికి మీ అందరి సహకారం కూడా అవసరం. అన్ని కార్యక్రమాన్ని ముందుకు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అలాగే గౌరవ పార్లమెంట్ సభ్యులు సహకారంతో మరి నాగార్జున సాగర్ ప్రాజెక్టులో 25 కోట్ల రూపాయలతో టూరిజం డెవలప్మెంట్ ని మరి 25 కోట్ల నిధులు తీసుకురావడం జరిగింది వారు. అలాగే మరి టెంపుల్ టూరిజం చాలా మందికి చరిత్ర ఉండదు, కానీ మన పల్నాడుకి ఒక గొప్ప చరిత్ర ఉంది. ఇక్కడ చెన్నకేశవుడు కొలువై ఉన్నాడు, సత్రశాలలో పరమశివుడు కొలువై ఉన్నాడు, ఎత్తిపోతలలో మరి దత్తాత్రేయుడు స్వయంభూగా వెలసిన పుణ్యభూమి మనది. అలాగే నాగార్జున సాగర్ అనుపులో మరి బౌద్ధులు, నాగార్జునుడు, గౌతమ బుద్ధుడు నడయాడిన పుణ్యభూమి మనది. వీటన్నిటినీ కూడా మరి ముందుకు తీసుకుపోయి పెద్దల సహకారంతో, మంత్రివర్యుల సహకారంతో, మన పార్లమెంటు సభ్యుల సహకారంతో, ముఖ్యమంత్రి గారి ఆశీస్సులతోటి ఈ ప్రాంతాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేయటానికి మరి కంకణం కట్టుకొని ఉన్నామని, అలాగే ఈ ప్రాంతంలో పచ్చదనాన్ని వస్తుందిగా కాబట్టి మరి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.